దేశంలోనే తొలిసారి గిగా స్కేల్ ఎలక్ట్రిక్ ఎయిర్ ట్యాక్సీ మ్యాన్యుఫ్యాక్చరింగ్ ఎకోసిస్టమ్‌ను ఆంధ్రప్రదేశ్లోని కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఏర్పాటు చేయడానికి బెంగళూరుకు చెందిన సర్లా ఏవియేషన్ సంస్థ ముందుకొచ్చింది. ఈ మెగా ప్రాజెక్టుకు సంబంధించిన ఒప్పందం విశాఖలో జరిగిన సీఐఐ భాగస్వామ్య సదస్సులో కుదిరింది. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం తిమ్మసముద్రం గ్రామంలో 500 ఎకరాలలో ఈ ఏరోస్పేస్ క్యాంపస్‌ను ఏర్పాటు చేయనున్నారు. మొత్తం ప్రాజెక్టుపై 1300 కోట్ల పెట్టుబడి ప్రకటించారు. ఈ యూనిట్లో ఎలక్ట్రిక్ వర్టికల్ టేకాఫ్ అండ్ ల్యాండింగ్ ఎయిర్ ట్యాక్సీలను తయారు చేస్తారు. ప్రారంభ దశలో సంవత్సరానికి 1000 ఎయిర్ క్రాఫ్ట్లు తయారు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ ప్రాజెక్టును రెండు దశల్లో నిర్మించనున్నారు. మొదటి దశలో 150 ఎకరాల్లో 330 కోట్ల వ్యయంతో మ్యాన్యుఫ్యాక్చరింగ్ అండ్ టెస్టింగ్ సెంటర్ను ఏర్పాటు చేస్తారు. రెండో దశలో మిగిలిన 350 ఎకరాలను అభివృద్ధి చేస్తారు. ఈ క్యాంపస్లో ఆధునిక R&D సెంటర్లు, హైటెక్ ల్యాబ్స్, 2 కిలోమీటర్ల రన్వే వంటి సదుపాయాలు నిర్మిస్తారు. ఈ ప్రాజెక్టు పూర్తిగా ప్రారంభమైతే సీఎం చంద్రబాబు ప్రకటించినట్లుగా ఆంధ్రప్రదేశ్లో డ్రోన్ టాక్సీలు నడిచే రోజులు ఎంతో దూరంలో లేవు అనేది స్పష్టమవుతోంది. ఇంత పెద్ద ప్రాజెక్టు అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గం నియోజకవర్గానికి రావడం ఆ ప్రాంత ఆర్థిక పరిస్థితికి కూడా పెద్ద మద్దతునిస్తుంది. స్థానికులకు ఉద్యోగ అవకాశాలు పెరగడం, ప్రాంతీయ అభివృద్ధి వేగవంతం కావడం, చిన్న స్థాయి పరిశ్రమలకు కొత్త అవకాశాలు రావడం ఖాయం. మొత్తం మీద ఈ ప్రాజెక్ట్ అంతర్జాతీయ స్థాయి తయారీ కేంద్రంగా ఏపీలో, ముఖ్యంగా కళ్యాణదుర్గంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించనుంది. మన ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినట్లుగానే తిమ్మ సముద్రాన్ని పారిశ్రామిక వాడగా అభివృద్ధి చేయడంలో అహర్నిశలు కృషి చేస్తున్నారు.